భాగ్యం మాటలు విని రామరాజు తీసుకున్న నిర్ణయంతో శ్రీవల్లి జీవితంలో ఊహించని మార్పు. ఇందుకు ఏం జరిగింది? అసలు భాగ్యం ఏం మాటలు చెప్పింది? రామరాజు మరి శ్రీవల్లి విషయంలో ఎలాంటి ఊహించని నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా లైవ్ లొకేషన్ ద్వారా నర్మదా, ప్రేమ ఇద్దరు కూడా భాగ్యం వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అప్పటికే భాగ్యం వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అవుతారు. ఎందుకంటే నర్మదా, ప్రేమ పట్టుదల చాలా గట్టిగా ఉంది. వాళ్ళు ఏ క్షణాన్నైనా సరే మనం ఎక్కడుంటున్నామనేది తెలుసుకుంటారు. అప్పుడు మన బండారం మొత్తం బయట పెట్టేస్తే మన కూతురు జీవితం నాశనం అయిపోతుందని వాళ్ళు కంగారు పడి ఇల్లు ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తారు. ఈలోపు అక్కడికి వెళ్ళిన నర్మదా, ప్రేమ అయితే చాలా బాగుంది బాబాయ్, ఇల్లు ఖాళీ చేసేస్తున్నారా అంటే మాకు దొరకకూడదని ఇల్లు ఖాళీ చేసేస్తున్నారనుకుంటా ప్రేమ, మనకు దొరికితే వీళ్ళ బండారం బయట పడిపోతుంది కదా, బంగారం విషయం బయటపడకూడదని చెంబులో పెట్టి మరీ దాచిపెట్టారు. మరి ఇప్పుడేం చేస్తావు బాబాయ్? ఇప్పుడేం చేస్తారు పిన్ని గారు చెప్పండి, ఏం చేస్తారు? ఎలా ఇక్కడి నుంచి తప్పించుకుంటారు? ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మావయ్య గారిని తీసుకొచ్చి మీ అసలు రంగు బయట పెడతాను. అయ్య బాబో, ఎన్ని చెప్పారు, మాకు అక్కడ బిజినెస్లు ఉన్నాయి, ఇక్కడ బిజినెస్లు ఉన్నాయి, అక్కడ నిండిళ్ళున్నాయి, ఇక్కడ నిండిళ్ళున్నాయి, బోలెడంత బంగారం ఉందని ఎన్ని మాటలు చెప్పారు. ఓ అసలు ఇన్ని మాటలు చెప్పామని ఎవరైనా అన్నారా? మీరే హెచ్చులకు పోయి బాగా చెప్పారు. పోనీ ఆడపిల్ల పెళ్లి చేయడం కోసమని చెప్పారే అనుకుందాం, పోనీ పెళ్ళైన తర్వాత ఏమన్నా తగ్గారా? పెళ్ళయ్యాక కూడా ఇంకా రెచ్చిపోయింది. మీ కూతురైతే ఇంట్లో పెద్ద కోడళ్ళని చెప్పి బాగా పెత్తనం చలాయించింది. చెప్తా ఇప్పుడు అందరి పని చెప్తా అని చెప్పి అని అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇంకా ఈ లోపు భాగ్యం కాస్త వల్లికి ఫోన్ చేస్తుంది. ఎక్కడ వీళ్ళు వచ్చి రామరాజుకి నిజం చెప్పేస్తారేమోనన్న భయంతో వాళ్ళని ఎవరైనా సరే తన గురించి నిజం బయటపడిపోతే ఏం చేస్తారు? బ్రతిమాలతారు, లేదా కాళ్ళు పట్టుకోవడానికైనా ప్రయత్నిస్తారు. కానీ వల్లి అలా చేయలేదు, వాళ్ళని బెదిరించడం మొదలుపెట్టింది. మీరు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్నారు, లేచిపోయి మరీ పెళ్లి చేసుకున్నారు. నేను మామయ్య గారి దృష్టిలో పడి మామయ్య గారి చేత మంచి అనిపించుకుని పెళ్లి చేసుకున్నాను. నా గురించి మీరేం బయట పెడతారు? అయినా నా పర్సనల్ లైఫ్ గురించి మీకేం అవసరం, మీకేం సంబంధం అంటూ వాళ్ళ మీదే రివర్స్ లో గొడవ పడుతుంది. గొడవ పడేసరికి ఇంకా నర్మదకు ప్రేమకు పిచ్చ కోపం. అసలే మోసం చేశారని పెళ్లి చేశారన్న కోపం ఒకవైపు అయితే, బ్రతిమాలడం మానేసి పైగా వాళ్ళ మీదే మళ్ళీ గొడవకు దిగేసరికి నర్మదకు ప్రేమకు పిచ్చ కోపం వచ్చి, ఏంటక్క మేం తప్పు చేసామా? మేము ప్రేమించిన వ్యక్తిని సొంతం చేసుకోవడానికి మా కన్న వాళ్ళని వీళ్ళని ఎదిరించాం. మేమెక్కడికి వెళ్ళిపోయాం? ఇంటికే కదా వచ్చాము. మేం చేసిన తప్పుకి క్షమాపణ అడిగి ఇంట్లోనే కదా ఉన్నాము. మీలా మేము మోసాలు చేయలేదు. ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు అబ్బబ్బబ్బబ్బా ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఎంత మోసం చేశారు. మిమ్మల్ని వదిలిపెట్టకూడదు. మీ విషయం, మీ నిజ స్వరూపం మామయ్య గారి ముందు బయట పెట్టాల్సిందే. ఈ రోజు ఏది ఏమైనా సరే ఖచ్చితంగా విషయం బయటకు వస్తుంది, బయటకు రావాలి, నీ విషయం బయట పడుతుందని. కానీ అలా చేస్తే మామయ్య గారికి ఆరోగ్యం పాడవుతుంది కదా, మామయ్య గారికి హార్ట్ అటాక్ వస్తుందని. కానీ చూసావక్క ఎంత దారుణంగా మాట్లాడుతుందో, తప్పు చేసింది కాక కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు, పైగా మామయ్య గారికి ఏదో అవుతుందని మనల్ని బెదిరిస్తుంది, మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇలాంటి దాన్ని ఏం చేయాలక్క? ఏం చేసైనా సరే వెళ్ళి నిజ స్వరూపం బయట పెట్టాలని తీరా మోసి వెళ్తారు. తీరా మోసి నిజం బయట పెడదామనుకునేసరికి రైస్ మిల్లో ఎవరో 25 లక్షలు దొంగతనం చేశారన్న ఫోన్ రావడంతో రామరాజు కాస్త హడావిడిగా పరుగులు తీస్తాడు. పరుగులు తీసేసరికి తిరిగి వచ్చాకైనా విషయం చెప్పేస్తారు వీళ్ళు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. ఏంటక్క మామయ్య గారికి నిజం చెప్పలేదని ఆలోచిస్తున్నావా? మామయ్య గారు వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారు కదా, వచ్చాకైనా సరే నిజాన్ని బయట పెడతాను, ఖచ్చితంగా ఖచ్చితంగా బయట పెడతాను అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి రామరాజు రానే వస్తాడు. రామరాజు రావడంతోటే చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఈలోపు మాయలు మరాఠీలు ఉన్నారు కదా, ఆనందరావు భాగ్యం అన్నయ్య గారు అన్నయ్య గారు అంటూ వచ్చి రామరాజు కాళ్ళ మీద పడిపోతారు. పడిపోయేసరికి వాళ్ళు అవతారాలు అవి చూసి రామరాజు షాక్ అవుతాడు. ఎందుకంటే వాళ్ళు కుబేరులు కదా, మరి కుబేరులు ఇంత పేదరికంలో ఉండడం ఏంటి అని ఆశ్చర్యపోతాడు రామరాజు. మీరేంటి ఇలా ఉన్నారు అని చెప్పనేసరికి అది అన్నయ్య గారు అని చెప్పి మొత్తం విషయం బయట పెట్టేస్తారు. కూతురు విషయంలో వాళ్ళు చేసిన తప్పులు మోసాలు అన్ని. ఇక్కడ వీళ్ళు నిజం చెప్పడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు. ఎందుకంటే ఆస్తులు పోయాయి అంటే వదిలిపెట్టేస్తారా? వదిలిపెట్టరు. ఏంటి కోర్టు కేసు అది ఇది అని ఏదో ఒకటి చెప్తారు. అప్పుడు తప్పించుకోవడానికి అవకాశం ఉండదు. నర్మదా ప్రేమ ఎలా అయినా నిరూపించేస్తారు. వాళ్ళ బస్తీలోకి తీసుకెళ్లినా నిరూపణ అయిపోతుంది. సో కాదు కాబట్టి మొత్తం విషయం బయట పెడతారు. మా కూతురికి మంచి జీవితం ఇవ్వడం కోసం ఇదంతా చేశాము, మేము కావాలని చేయలేదు అని చెప్పనేసరికి, అంటే నన్ను మోసం చేసి మీరు 10 లక్షలు తీసుకున్నారా అని చెప్పనేసరికి, 10 లక్షలు ఏంటి పెద్దోడా అని చెప్పాను. కానీ ఇందాక నేను బయట కూర్చుని బాధపడుతుంటే నన్ను పిలిచావు కదా నాన్న, ఏదో 10 లక్షలు అప్పు ఉన్నట్టు అన్నావు కదా, నువ్వు మాట వరుస కన్నా అది నిజమే నాన్న.
వీళ్ళు పెళ్లికి 2 రోజుల ముందు నా దగ్గరికి వచ్చి మాకు రావాల్సిన అమౌంట్ లాక్ అయిపోయింది, 10 లక్షల రూపాయలు ఉంటేనే గాని పెళ్లి చేయడం కుదరదు, లేదా ఒక 10 రోజులు వాయిదా వేయండి అని నన్ను మాయ చేసి మభ్యపెట్టారు. ఇంకా ఈ పెళ్లి ఆగిపోతే నువ్వెక్కడ బాధపడతావో, నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావోనన్న ఉద్దేశంతో ఇంకా నేను తగని తప్పని పరిస్థితిలో సేటునడిగి 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాను. దాని గురించే అడుగుతుంటే ఇవ్వడం లేదు. వీళ్ళెక్కడి నుంచి తెచ్చిస్తారులే, ఇప్పుడు అర్థమైంది. వీళ్ళకి తినడానికి తిండి కూడా సరిగ్గా లేని వీళ్ళు నాకు 10 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అని చెప్పనేసరికి, ఏంట్రా పెద్దోడా ఏంటి నువ్వు అనేది అనగానే అవును రామరాజు గారు అంటూ సేట్ ఎంట్రీ ఇస్తాడు. మొత్తం విషయం చెప్పేసరికి, అంటే నన్ను మోసం చేసిందే కాక నా కొడుకును కూడా మోసం చేసి మీరు 10 లక్షలు తీసుకున్నారన్నమాట అని చెప్పనేసరికి, అది పెళ్లి పెళ్లి అనగానే, బావా అప్పుడు నీకు అర్థమైందా, వాళ్ళు ఖర్చు మొత్తం నీ చేతే పెట్టించాలనుకున్నారు, కానీ అప్పుడు నువ్వు ఒప్పుకోకపోవడంతో వాళ్ళు పెళ్లి ఎలా చేయాలో అర్థం కాక మన అమాయకుడైన మన పెద్దోడిని వల వేసుకుని పెద్దోడితో అప్పు చేయించి మొత్తానికైతే పెళ్లి మన చేతే చేయించారు బావా అని చెప్పి తిరుపతి అనేసరికి, అవును నిజమే అని చెప్పి మాట్లాడేసరికి, మామయ్య గారు మీరు వీళ్ళని మాత్రం క్షమించడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని శిక్షించాలి. ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఎంత మోసం చేశారు, పైగా మొన్న బంగారం విషయంలో కూడా అదే జరిగింది మామయ్య గారు. వాళ్ళు రోల్డ్ గోల్డ్ నగలు అన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందని చెంబులో దాచిపెట్టి ఎంత బాధ పెట్టారు, ఎంత శ్రమ కలిగించారు, మర్చిపోయారా అని చెప్పనేసరికి మొత్తం ఇంకా రామరాజు అయితే ఆనందరావు చంప చెల్లు అనిపిస్తాడు. అన్నయ్య గారు క్షమించండి క్షమించండి అంటూ బ్రతిమాలుతూ ఉంటుంది. సరే ఇప్పుడు మీరు ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించారు, ఆడపిల్లకి మంచి లైఫ్ ఉండాలని ఆలోచించారు అని చెప్పాను. కానీ అవును, నా కూతురు జీవితం బాగుండాలని మేము మీ ఇంటి కోడల్ని చేసాం, మేము అబద్ధాలు చెప్పింది మోసాలు చేసింది మా అమ్మడి జీవితం కోసమే బావగారు అని చెప్పి మాట్లాడేసరికి, సరే అయితే మీరు మీ అమ్మాయి కోసమే ఇదంతా చేశారు, మరి నా కొడుకుని ఎందుకు అప్పు చేయించి నా కొడుకుని పేకల్లోతు ప్రాబ్లంలో క్రియేట్ చేయించారు అంటే మీరు చేసిన అప్పు నేను తీర్చాలా అని చెప్పనేసరికి, ఆహా అది కాదు అని చెప్పాను. కానీ సరే మీరు మీ అమ్మాయి విషయంలో తప్పు చేశారు కాబట్టి మీ అమ్మాయి విషయాన్ని పక్కన పెడదాం, మీ అమ్మాయి కాపురానికి ఎలాంటి డోకా లేదు, కానీ నా కొడుకు చేత అప్పు చేయించిన 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎలా తీసుకొస్తారు? సరే నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే మీ అమ్మాయిని కాపురానికి మా ఇంటికి పంపించాలి అంటే మీరు మా కొడుకు దగ్గర మోసం చేసి తీసుకున్న 10 లక్షల రూపాయలు తిరిగి ఇవ్వాలి అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. 10 లక్షల మేము అనగానే మీరు తీర్చలేనప్పుడు 10 లక్షల రూపాయలు ఎలా నా కొడుకు చేత అప్పు చేయించారు? నా కొడుకు అప్పు ఎలా తీరుస్తాడనుకున్నారు? నా కొడుకు ఎక్కడి నుంచి తెచ్చి తీరుస్తాడనుకున్నారు? మీరు మీ ప్రాబ్లం నుంచి బయటపడడం కోసం, మీ కూతురు జీవితం బాగుండడం కోసం అప్పు చేయించేశారు నా కొడుకు చేత. నా కొడుకు చేత చేయించిన అప్పు నేనెందుకు తీరుస్తాను? నేను తీర్చను, మీరే తీర్చాలి. మీరు 10 లక్షల రూపాయలు ఎప్పుడైతే నా చేతిలో పెడతారో అప్పుడే మీ కూతుర్ని మా ఇంటి కాపురానికి పంపించాలి. అది మీరు సంవత్సరాలు సంవత్సరాలు లెక్కేసుకుంటారేమో, 6 నెలలు గడిపిస్తున్నాను. 6 నెలల్లో మీరు 10 లక్షలు తీసుకొచ్చి నా చేతిలో పెడితే మీ అమ్మాయిని మా ఇంటికి కాపురానికి పంపించవచ్చు అని చెప్పి కండిషన్ పెట్టేసరికి ఒక్కసారిగా అమ్మో అనుకుంటారు వీళ్ళు ముగ్గురు కూడా. ఇంకా వీళ్ళంతా కూడా సరే కరెక్ట్ గానే చెప్పారు మామయ్య గారు, మీరు అమ్మాయి గురించి అంటున్నారు కాబట్టి మామయ్య గారు చెప్పిన దాంట్లో బాగానే ఉంది అని చెప్పి నర్మదా ప్రేమ అంటారు. మరి అప్పుడు వాళ్ళు 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు? తీసుకొస్తేనే గానీ కాపురానికి పంపించడానికి వీలు లేదని చెప్పాడు కదా మరి రామరాజు. మరి వాళ్ళు ఎలా సంపాదిస్తారు 10 లక్షలు? ఎలా కాపురానికి పంపిస్తారు? చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.